హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి. ఈరోజు నేను స్కూల్లో ఒక ఆర్డర్ తీసుకున్నా. అయితే ఈ చిన్న కాటను పిల్లలకి ఏదన్నా బొమ్మల్లాగా తయారు చేసుకోవడానికి వస్తాయని చెప్పి కొన్ని చిన్న చిన్న మెటీరియల్స్ నేను మీషోలో ఆర్డర్ పెట్టుకోవడం జరుగుతుంది. అయితే నా ఆర్డర్లు నేను ఇక్కడనే తీసుకుంటా. తీసుకొని అక్కడ ఇక్కడ ఉండే బొమ్మలన్నీ ఈ మెటీరియల్తోనే చేసినవి ఉన్నాయి. చిన్న చిన్నవి పిల్లలకి వీటితోని అట్టలతోని. మా అంగన్వాడీలో మిల్క్ డబ్బులు కూడా వస్తాయండి. ఆ డబ్బాలతోని అసలు నేను ఇది 270 అన్నమాట. నేను ఒకటే వస్తుందని పెట్టిన ఆర్డర్లో, కానీ రెండు వచ్చినాయి. అసలు 270కి ఒకటే అనమాట. న్యూట్రీ గోల్డ్ అనమాట. ఇది కూడా న్యూట్రీ గోల్డ్. అయితే ఈ ఫేస్ క్రీము ఒకటే ఇచ్చిన, నేను ఒకటే బుక్ చేసిన అనమాట. దాంట్లో ఈ రెండు వచ్చినాయి. ఈ రెండుకి ఎంత అంటే 500, 550. అయితే 270లోనే రెండు వచ్చేసినాయండి. మళ్ళీ అసలు నేను ఒక్కటని అనుకున్నా కానీ రెండు వచ్చినాయి.
నేను చైన్కి వెనుకకు లాకెట్, ఇది వీటిని ఏమంటారో తెలియదండి, కానీ వీటిని పెట్టాను. అసలు ఎంత బాగున్నాయంటే చెప్పలేను అసలు. 1, 2, 3, 4, 5. అయితే నేను 5, 6. ఇది 75 రూపీసేనండి. ఇది చాలా బాగున్నాయి. నేను ఇది ఒకటంటే రెండు వచ్చింది, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నట్ల. ఆఫర్ ఏం లేదు, కానీ నేను ఒకదానికి పెట్టిన, కానీ రెండు వచ్చినాయి. ఎట్లా మరి దీన్ని సేమ్ నేను పెట్టింది సేమ్ అనమాట, సేమ్ క్వాలిటీ. సూపర్ అసలు. మీషోలో రావడం ఈసారి ఫస్ట్ టైం ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నట్ల.